నంద్యాల సీనియర్ న్యాయవాది తులసిరెడ్డి టీడీపీ పార్టీ గెలుపు కోసం అహర్నిశలు కృషి చేస్తూ ప్రతి ఒక్క నాయకుని మద్దతు కోరుతూ తెలుగుదేశం పార్టీని గెలిపించాలంటూ వారిని కలుస్తూ పార్టీ గెలుపు కోసం నిరంతరం కృషి చేస్తున్నారు. గ్రామాలలో, పట్టణంలో వైసీపీ పార్టీ నాయకులను టీడీపీ పార్టీలోకి చేర్చడంతో పాటు చేరిన వారికి అన్ని విధాలుగా అందడం అండదండంగా ఉంటూ పార్టీ కోసం కృషి చేస్తున్న తాతిరెడ్డి తులసిరెడ్డి, టీడీపీ మైనార్టీ నాయకుడు వసీద్ హుసేన్లు ఈ సందర్భంగా నంద్యాలకు కీలకమైన ఆటోనగర్లో ఉన్న వారిని తెలుగుదేశం పార్టీ గెలుపుకు కృషి చేయాలని వారి మద్దతు కోరారు. నంద్యాల తెలుగుదేశం అసెంబ్లీ అభ్యర్థి ఎన్ఎండి ఫారూక్ను ఇరవై ఐదు వేల మెజార్టీతో గెలిపించి మా ఆటోనగర్ వాసులంతా మరోసారి నిరూపిస్తాం. తెలుగుదేశం హయాంలోనే ఆటోనగర్ ఏర్పడింది. టీడీపీ హయాంలోనే మట్టి రోడ్లు, విద్యుత్ స్తంభాలు, లైట్స్ కు అప్పట్లో యాభై లక్షలు ఇచ్చారు. ఈ సందర్భంగా తులసిరెడ్డి మాట్లాడుతూ ఆటోనగర్ నాయకులకు, కార్మికులకు మేము అండగా ఉంటామని, మీకు రాబోయే రోజుల్లో అన్ని విధాలుగా సహాయ సహకారాలు అందిస్తానని, మీ సమస్యలను నారా చంద్రబాబు నాయుడు దగ్గరికి తీసుకువెళ్లి త్వరగా పరిష్కరిస్తామని హామీ ఇవ్వడం జరిగింది.
జాకిర్ ఎప్పుడు భయపడాడు? జాకిర్ భయపడే ప్రసక్తే లేదు. జాకిర్ ఎప్పుడు భయపడే ప్రసక్తే లేదు.
వాళ్ళ బతుకులు ఈడ గెలిచి ఎవరికేం చేయలే. ఇరవై మూడు లేకుంటే కనీసం ఒక సెక్రటరీ పదవి కూడా లేదు, ఒక మార్కెట్ యార్డ్ లేదు. జెండా కట్టినోడు లేరు కదా, జెండాలు కట్టించినాం ఈరోజు.
మొన్న కర్నూలు జిల్లా.
మా state organising secretary, Telugu Desam party secretary మేమిద్దరం కలిసి ఆటో నగర్ను సందర్శించడం జరిగింది. ఇక్కడ వాళ్ళ కష్టాలన్నీ వినడం జరిగింది. గత ఇరవై సంవత్సరాల నుంచి మున్సిపాలిటీని ఇప్పుడు ప్రస్తుత అధికార పార్టీ నాయకుల అండ చేతులలో గుప్పెట్లో పెట్టుకొని ఉండి కూడా ఇక్కడ డెవలప్మెంట్ చేయలేదని చెప్పేసి బాధాకరమైనటువంటి విషయము. అలాగే తండ్రి ఎమ్మెల్యే, తండ్రి ఎంపీ మినిస్టర్గా ఉండి ఇప్పుడు ప్రస్తుత ఎమ్మెల్యే కూడా ఎమ్మెల్యే ఉండి కూడా ఒక రోడ్డు కూడా వేయించలేని పరిస్థితి ఇది. కాబట్టి చాలా అన్యాయం చేసినారు ఇక్కడ. ఇంకా ఎక్కడో డెవలప్ అయిన చోట్ల పోయి దత్తత తీసుకుంటాం అంటారు, కానీ ఇక్కడ డెవలప్ కాని ప్రాంతాన్ని దత్తత తీసుకొని చేయాల్సిన బాధ్యత వాళ్ళ మీద ఉన్నది, వాళ్ళు చేయలేకపోతున్నారు. కాబట్టి మా మిత్రుడు చెప్పినట్టు, వహీద్ గారు చెప్పినట్టు ఇవన్నీ కూడా ఇక్కడ ఉండే సమస్యలన్నీ కూడా అధిష్టానం దృష్టికి, చంద్రబాబు నాయుడు దృష్టికి, ఫరూక్ గారి దృష్టికి, ఎంపీ గారి శబరి గారి దృష్టికి తీసుకెళ్లి ఖచ్చితంగా రేపు పార్టీ అధికారంలో వస్తానే దీని డెవలప్మెంట్ మొట్టమొదటిగా స్టార్ట్ చేస్తామని చెప్పి సభాముఖంగా తెలియజేస్తున్నాం.
ఈరోజు ఈ యొక్క ఆటో నగరు ప్రెసిడెంట్లు, వైస్ ప్రెసిడెంట్లు, తర్వాత ఈ ఆటో నగర్కు సంబంధించిన పెద్దలందరూ తెలుగుదేశం పార్టీ హయాంలోనే ఈ ఆటో నగరు శాంక్షన్ చేయడం జరిగింది. దాదాపు నాలుగు వేల ఐదు వందల మంది ఇక్కడ చిన్న పారిశ్రామికవేత్తలు ఉన్నారు. కానీ వీళ్లకు ప్రోత్సాహకం కానీ, వీళ్ళకు వెసులు ఏదైనా గవర్నమెంట్ నుంచి రుణ సౌకర్యాలు కానీ, ఇక్కడ రోడ్లు, నీటి సౌకర్యం కానీ ఏమి లేదు. మీ ప్రభుత్వం మీ మీ యొక్క నాయకుల దృష్టికి తీసుకెళ్ళండి అని చెప్పేసి ఈరోజు మమ్మల్ని ఆహ్వానించి చెప్పడం జరిగింది.
మనం ఇక్కడికి వచ్చిన తర్వాత గగ్గురు కూడా గగ్గురు పొడిచే విషయాలు తెలిసింది ఏంటంటే, పంతొమ్మిది వందల ఎనభైకి ముందు ఇండస్ట్రియల్ ఎస్టేటు తయారైంది. తర్వాత వచ్చేసి ఈ ఆటో నగర్ వచ్చేసి తెలుగుదేశం పార్టీ హయాంలోనే పంతొమ్మిది వందల తొంభై రెండు ఆ ప్రాంతంలో తయారైందని చెప్పేసి ఈరోజు తెలుసుకున్నాము. తర్వాత ఇక్కడ కనిపించేటువంటి ఒక ఇండ- ఇండస్ట్రియల్ ఎస్టేట్ కూడా తెలుగుదేశం పార్టీ హయాంలోనే అది కూడా వచ్చింది. ఇంతవరకు ఇప్పుడు ఎవరైతే ఈ ప- ఇరవై సంవత్సరాల నుంచి నంద్యాల ప్రాంతాన్ని, మ- ఈ నంద్యాల కాన్స్టిట్యున్సీని పట్టుకొని వేలాడుతున్నారో ఈ నాయకులు, వీళ్ళ నుంచి ఈ చిన్న పరిశ్రమలు, ఈ పరిశ్రమలకు సంబంధించి వాళ్ళ కృషి శూన్యమని చెప్పేసి ఈరోజు తెలిస్తే నాకే షాక్ అవుతుంది.
నైంటీ ఫోర్ పంతొమ్మిది వందల తొంభై నాలుగు నుంచి స్టార్ట్ చేసినాం ఇది. ఆ రోజు నుంచి స్టార్ట్ చేసిన కాడి నుంచి మాకు చంద్రబాబు చాలా వరకు మాకు సహకరించినారు. పదిహేడు పదహైదు సంవత్సరాల నుంచి మా వర్క్ ఏమైంది, ఆయనే మాకు కరెంటు కానీ రోడ్లకు కానీ యాభై లక్షలు ఇచ్చి మొత్తం ఇది అని మన బై ఎలక్షన్లో రిజిస్టర్లు కూడా చేయించినారు. ఇంకా మాకు డ్రైనేజీ, వాటర్, మున్సిపాలిటీ వాటరు, మాకు రోడ్లు లేవు. ఏ గవర్నమెంట్ ఏడ వేసినా ఉంది అట్టనే ఉంది. గవర్నమెంట్ లేదని మేము కూడా వెయిట్ చేస్తున్నాము.
ఆటో నగర్ వచ్చేసి ఇప్పుడు ఇక్కడ ముప్పై సంవత్సరాలు అయింది మా ఆటోనగరు ప్రారంభోత్సవమై. ఈ రోజు వరకు కూడా మా ఆటోనగర్లో రోడ్లు లేవు. కానీ దేవుని దయ వలన చంద్రబాబు నాయుడు గారు మా ఆటోనగర్ను రిజిస్టర్ చేసినారు. మాకు పెద్ద సమస్య ఒకటి తీరింది. ఇప్పుడు వచ్చేసి మా ఆటోనగర్ డెవలప్మెంట్ లేదు. ఇప్పుడే మా తెలుగుదేశం లీడర్లు తులసిరెడ్డి అన్న, రాష్ట్ర లీడర్లు, ఇక్కడ కార్యదర్శి అన్న వాయిదన్న ఇద్దరు వచ్చి మీకు తులసిరెడ్డి అన్న వాయిదన్న ఇద్దరు వచ్చి మీకు ఏ హామీ కావాలన్నా మేము భరోసా ఇస్తున్నాము, మేము రోడ్లు ఇప్పిస్తామని చెప్తాం, డెవలప్ చెప్తాం, మీ ఆటోనగర్లకు ఎన్నుకుండి మేము నడుపుతామంటున్నారు.